నమస్తే, welcome to Stv news. గతంలో డిగ్రీ ఫెయిల్ అయిన విద్యార్థులకు పరీక్షలు రాయడానికి ప్రభుత్వం వన్ టైం ఛాన్స్ అవకాశం కల్పించింది. ఇందులో భాగంగా విద్యార్థులకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెయింట్ ఆంథోనీస్ మహిళా డిగ్రీ కళాశాలలో పరీక్షా కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రైవేట్ కాలేజీ నిర్వాకం, యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యంతో విద్యార్థులకు సమయానికి ప్రశ్నాపత్రాలు రాలేవు. దీంతో ఉస్మానియా పూర్వ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విద్యార్థుల నుండి తమ హాల్ టికెట్లను తీసుకుని సెయింట్ ఆంథోనీస్ మహిళా డిగ్రీ కళాశాల యాజమాన్యం వెనక్కి పంపించింది. ఇది యూనివర్సిటీ వాళ్ళ తప్పిదమని, తమకేమీ సంబంధం లేదని చెప్పడంతో విద్యార్థులు ఆందోళన చెందారు. మీడియా ఎంట్రీ కావడంతో విద్యార్థులకు వెనక్కి రప్పించి కళాశాల యాజమాన్యం తమకు పరీక్ష వ్రాయించడానికి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. పరీక్ష ప్రారంభమై ముప్పై నిమిషాలు దాటినా ఇంకా వారికి పరీక్ష రాయడానికి అవకాశం ఇవ్వలేదు. ఇది చివరి అవకాశం కావడంతో తమకు పరీక్ష రాయడానికి అనుమతి ఇవ్వకపోతే తాము నష్టపోతామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయమై కళాశాల యాజమాన్యం కానీ సంబంధిత అధికారులు కానీ మాట్లాడడానికి నిరాకరించారు.
రెగ్యులర్గా అవుతుందంటే దాని సమస్య పరిష్కరించాలి కదా.
ఏమన్నా అంత నెగ్లెక్ట్ ఉన్నది ఫస్ట్ లేదు అంటే రుబాబు పేపర్ గుంజుకునుడు.
ఆ, తీసుకున్నది.
టేబుల్ అన్నీ
మా కాలేజ్ వాళ్ళ తప్పు, హాల్ టికెట్ రాకపోతే మా కాలేజ్ వాళ్ళ తప్పు. హాల్ టికెట్ వచ్చినాక ఇక్కడనే సెంటర్ది
ఓయూ నుంచి కాలే హాల్ టికెటే వచ్చింది.
సెంటర్ వాళ్ళ ప్రాబ్లం ఉంటుంది.
దగ్గర దగ్గర ఐదు వందల మంది వీళ్ళు రెస్పాండ్ ఏమంటే పేపర్ ఇప్పుడు డౌన్లోడ్ చేసి
మేమేం చేయాలన్న వాటి ముందు అడిగితేనేమో మేమేం చేయాలి మాకు తెలియదు. అక్క వాళ్ళ మెదక్, అక్క వాళ్ళ నర్సాపూర్.
మీద.
అదే అదే అన్న, ఇప్పుడు బయట బయటకు వెళ్ళిపోండి మీరు అని చెప్పి బయట.
వచ్చిందా?
నా పేరు రవీందర్. నేను N M G D Jogipet degree college one time choice కింద ఎగ్జామ్ ఫీజు కట్టాను. ఇక్కడికి వచ్చేసరికి నా హాల్ టికెట్ ఓయూ నుంచి వచ్చింది, కానీ ఇక్కడ సెంటర్లో హాల్ టికెట్ రాలేదు, పేపర్ రాలేదు అని చెప్తున్నారు. అడిగితేనేమో ఓయూ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్తున్నారు. ఇప్పుడు రాయకపోతే మాది మళ్ళీ ఇక డిగ్రీ అనేది మొత్తం క్లోజ్, ఇక చదువుడు అనేది ఉండదు. మళ్ళీ రావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి డిగ్రీ చేయాలి. కాలేజ్ వాళ్ళు అడిగితేనేమో కొద్దిసేపు ఆగండి అని అంటున్నారు. ఎగ్జామ్ టైం ఏమో అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు.
ఎగ్జామ్ ఫీజు అన్ని కట్టి
ఈ ఎగ్జామ్ ఫీజు కట్టినాము, అన్నీ కట్టినాము, హాల్ టికెట్ కూడా ఓయూ నుంచి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జామ్ ఇంతకుముందు కూడా నేను ఎగ్జామ్ రాశాను, వేరే ఎగ్జామ్ కూడా రాశాను. ఇప్పుడు సబ్జెక్ట్ ఫీజు ఐదు వేలు, సబ్జెక్ట్ ఫీజు ఐదు వేలు, ఈచ్ వన్ సబ్జెక్టుకు ఐదు వేలు.
సబ్జెక్ట్ ఫీజు మాట్లాడినా.
కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి హాల్ టికెట్ నెంబర్ ఉంది, కానీ అక్కడ సెంటర్లో నంబర్ లేదని చెప్తున్నారు.